ఏ టైంలో 1 అవర్ అయితే 1 అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్. దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది సార్. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ ఫీడ్.
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు,
తప్పు. Yes yes
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా.
yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు, then it will be set right.
yes yes, sure sir,
ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure sir.
సెన్సర్స్తో కూడా అది వచ్చేస్తుంది.
ఉంది సార్. ఇప్పుడు 3 టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేయొచ్చు. ఆ సెన్సార్స్ కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
సబ్మిషన్ సార్. ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based ఉంది సార్, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్. మూడు will try, will submit to the honourable CM
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు, Monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
sir. Yes.
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ అనేది చేసేది పార్టీలప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి, నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ పామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
Oil palm
Oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు, అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే అదే
అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయి నువ్వు ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్.
అదే మంచి వాళ్ళని తీసుకొని పెట్టండి, పెట్టండి
పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
డెప్యుటేషన్ కూడా ఆయనకి అయితే.
పెట్టండి దాన్ని.
Good morning sir. Good morning sir. DD ground water sir.
నమస్కారం. Ground water
తీసుకోండి సార్. సార్ యాక్చువల్గా నేను తెలుసున్నది నేను చెప్పేవాడిని కాదు. రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్ ఈ జిల్లాకు సంబంధించి. తమరందరూ ప్రతి విషయంలో అంటున్నారు కదా, డీపర్ వాటర్ డీపర్ వాటర్ అంటున్నారు కదా, ఒక దానికి ఒక కారణం ఉంది sir. This is the map sir. East Godavari, West Godavari, Krishna జిల్లా సార్. ఇవన్నీ శాండ్ స్టోన్ అక్విఫర్. యాక్చువల్గా శాండ్ స్టోన్ అక్విఫర్తో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా. ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ సార్. మనకి 50,000 నుంచి 1,20,000 దాకా ఈల్డ్స్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్వెల్స్ అండి ఇక్కడ. దాని ఒక్కొక్కటి 10 బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది. పోతే సార్ దాని క్యారెక్టర్ అంతే సార్. ఆ శాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక స్పాంజ్ లాంటి ఇసుక సార్, అది రాయి సెమీ సాలిడ్. అంతకు ఎంత వర్షం పడినా సరే అది తీసేసుకుంటారు సార్. ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి. వేరే హార్డ్ రాక్ వచ్చింది సార్, ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతుందండి.
ఎంత లోపల పోతుంది ఇది?
ఏంటి ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ 800 ఫీట్ ఉంది సార్. మన ఇక్కడ రైతులు బోర్ ఎంత లో పైన ఉంది సార్ ఇక్కడ
కాదు కాదు, ఎంత లోపల ఉంది?
Meters ground water meter
metre.
ఎన్ని మీటర్లు గ్రౌండ్ వాటర్?
ఇక్కడ ఏదో ప్రస్తుతం ఇక్కడ 39 meter sir right now, 39 meter sir.
15.6 Nallajerla mandal.
39 metres power ఎంత అవుతుంది లిఫ్ట్ చేయాలంటే?
Of course definite sir, submit sir.
కాదయా, నువ్వు అర్థం చేసుకోవాల్సింది, నువ్వు ప్రౌడ్గా చెప్పేస్తున్నావు బాగా బ్రహ్మాండంగా ఉందని.
No no no, ప్రౌడ్గా అయిపోయి క్యాష్ ఇది సార్, ఇది ప్రౌడ్ కేసు సార్.
నో, దాన్ని how to handle you work it out.
దోపచర్ల of course definitely sir.
అంతేగాని మీరు 1000 అడుగులు 200 మీటర్లు నీళ్లు తెమ్మంటే ఎంత కరెంట్ అవుతుంది, ఎంత energy, what is the viability?
అవును, అది point sir, అది పాయింటే sir. This Scenario sir. ఈ శాండ్ స్టోన్ కారణంగా డెల్టా ఏరియాలో హార్డ్ రాక్ ఏరియాలో యావరేజ్ తక్కువ ఉంది సార్. సార్ 3.59, 2.89. కేవలం ఈ శాండ్ స్టోన్ వలన మన జిల్లా యొక్క యావరేజ్ 8.6 వస్తుంది సార్. ఇది సమస్య కాదు సార్, ఇది
సమస్య కాదు కాదు, సమస్య.
సమస్య.
How to handle చేయాలని మీరు రీసెర్చ్ చేయండి.
సక్సెస్ స్టోరీ సార్ ఇది. ఇది సక్సెస్ స్టోరీ సార్ మీది. మన ఎప్పుడు నుంచి గత 10 ఏళ్ళు బట్టి, 17, అక్టోబర్ 15 నుంచి 25, 10 ఏళ్ళు బట్టి డికేట్ తీసే సార్. దోబుచల్ల నల్ల జిల్లాకు రిప్రజెంటేటివ్ well raising trend sir. This is the fruits sir యాక్చువల్గా ఈ రీఛార్జింగ్ స్ట్రక్చర్.
నాను అందుకే మీకు పోలవరం వెళ్తుంది.
Yeah, definitely.
Polavaram నీళ్లు గ్రావిటీతో వస్తాయి.
అవును sir.
You fill up all tanks.
Yes, sir. Yeah, yes, sir.
How far it is possible, you raise the ground water.
Thank you. Thank You sir.
ఏంటా, ఏంటి చెప్పండి, ఎన్ని ప్రోడక్ట్స్ ఇవన్నీ?
కొబ్బరి processing value added product sir.
కొబ్బరి ఎంత ఉంది కాన్స్టిట్యున్సీలో?
Area sir, 1,20,000 hectares.
Sir, అది స్టేట్లో ఉంది.
ఇక్కడ?
ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎంత ఉంది?
వెంకటరాజు, ఎంత ఉంది మీ కాన్స్టిట్యున్సీలో కొబ్బరి? నువ్వు ఇంకా ఎంత లెక్కలు ఇంకా డిఫరెంట్గా వెళ్తాం ఇప్పుడు మీ అందరికీ పరీక్షలు.
Is from Coconut Development Board sir, CD.
Very happy. The ఎంతవరకు ఇప్పుడు value addition we are going? Coconut zero.
No, sir.
Vepur ఒకటి ఉంది సార్.
చౌదరి.
ఇంకోటి శ్రీకాకుళంలో ఉంది.
నాకు అది కాదు, నువ్వు కవరప్ చేయాలని చూస్తున్నావు. నేను అడిగేది ఏంటంటే
నెక్స్ట్ వన్ ఇయర్లో నేను చేస్తాను సార్.
ఓకే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.